ఎస్,
అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే.
ఒక్కసారి నాతో పాటు అందరూ చెప్పండి, పాపలకే పాప. అస్సలు వినపడట్లా, పాపలకే పాప. సో ఒక్కసారి గట్టిగా చెప్పాలి, పాపలకే పాప, నిధి పాప. Once again many many thanks Nidhi Agarwal గారు for marking your presence this morning. Rukmini Silks వచ్చిందంటే నెల్లూరు నుంచి మన ప్రయాణం డెఫినెట్లీ ఖమ్మంకి వచ్చేసింది. మీకు కలెక్షన్ ఎలా అనిపించింది, ఆఫర్స్ ఎలా ఉన్నాయి? ఒక్కసారి కలెక్షన్ గురించి మీరు మాట్లాడితే వినాలనుకుంటున్నారు. Over to you.
Hello everyone, ఎలా ఉన్నారు? రుక్మిణి సిల్క్స్ కలెక్షన్స్ చాలా బాగుంది. అండ్ ఇక్కడ మురళి గారు ఉన్నారు, సూపర్ ఎంటర్టైనింగ్గా, సూపర్ క్రియేటివ్గా, great business man. So very happy to be here. And మీరందరూ ఇక్కడ రావాలి, షాపింగ్ చేయాలి ఖచ్చితంగా. Okay, thank you, thank you. What dance చేయాలా? Okay, small step. Okay, done done.
And OG movie release అవుతుంది, అందరం వెయిట్ చేస్తున్నాము. How is your experience working with Pawan Kalyan గారు, మీకు ఎలా ఉంది? అండ్ మీరు ఇక్కడి నుంచి పవన్ కళ్యాణ్ గారికి ఆల్ the best చెప్తే వినేద్దాం అనుకుంటున్నారు మా వాళ్ళందరూ. సో ఎలా అనిపించింది, how cool he is అసలు?
వన్ వర్డ్లో చెప్పాలంటే రాజా సాబ్ వస్తుంది, త్వరగా వస్తుంది. ఇప్పుడు సాంగ్ షూట్కి వెళ్ళాలి. ఓ
ప్రభాస్ గారి గురించి కూడా చెప్పమంటున్నారు.
ప్రభాస్ గారి గురించి చెప్పాలంటే darling, sweetest darling.
And police department వారికి ఎన్నిసార్లు thanks చెప్పినా తక్కువే నిధి గారు.
Yes,
so definitely morning నుంచి వాళ్ళు చాలా వండర్ఫుల్గా డ్యూటీ చేస్తున్నారు.
special thank you to Khammam police department. మీరు లేకుండా ఈవెంట్ కష్టం. So thank you.
And మా Varshans team and U Media team
Of course, U Media team is my media team. <laughs>
and Murali గారు మా రియల్ స్టార్. ఆయన అసలు మీకు పెద్ద ఫ్యాన్ నిజంగా.
అవును,
ఈయన రీల్స్ చేస్తారు నిధి గారు, సూపర్, చాలా వైరల్, మామూలు వైరల్ కాదు, రియల్ ఓజీయా ఖచ్చితంగా రియల్ ఓజీ మా మురళీ గారు.
వైరల్ పోయింది కదా.
ఎలా సార్ ఇంత మంచి ఆఫర్స్ అసలు ఎవరు ఇవ్వలేరు సార్, అన్బీటబుల్. మీకేమనిపిస్తుంది? మా వాళ్ళు అందరూ ఖమ్మం అంతా వచ్చి నిలబడిపోయింది మన కోసం. 2 నిమిషాలు మీ నుంచి వినాలనుకుంటున్నాము రుక్మిణి సిల్క్స్ గురించి.
ఖమ్మం మా ఫ్యామిలీ. నెల్లూరులో మాకు ఎలా ఎంతమందితో రిలేషన్స్ ఉన్నాయో, ఎంతమందితో బంధువులు ఎలా ఉంటామో, అంతకంటే ఎక్కువగా మా ఖమ్మం ప్రజలు మమ్మల్ని ప్రేమిస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. మీలో మమ్మల్ని ఒకరిని చేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. రుక్మిణి సిల్క్స్ ఆఫర్స్ అంటే మామూలుగా ఉండదు. మీరంతా రెడీయా? పాపలకే పాప సూపర్ నిధి పాప.
Super.
साला शैतान भी घबरा जाएगा।
And
Okay, videos కూడా.
okay, so ఇంకా డాన్స్ లోకి వెళ్ళిపోదాం. నిధి గారి డాన్స్ చూడాలి అనుకునే వాళ్ళు ఒక్కసారి గట్టిగా కమాన్.
మరిగించి కరిగించి కరిగించి కొల్లగొట్టి నాదిరో, కొల్లగొట్టి నాదిరో, కొల్లగొట్టి నా గుండె ముల్లగొట్టి నాదిరో, కొల్లగొట్టి నాదిరో, కొల్లగొట్టి నాదిరో, ముల్లగొట్టి నాదిరో, ముల్లగొట్టి నాదిరో.
ఓకే, డాన్స్ లోకి వెళ్ళిపోదాం.
జిందమ్మా.
కమాన్.
వజ్రాల జిలుగులున్న, రత్నాల ఎలుగులున్న, కెంపుల్ల వంపులున్న, కరిగించి కొల్లగొట్టి నాదిరో, కొల్లగొట్టి నాదిరో, కొల్లగొట్టి నా గుండె ముల్లగొట్టి నాదిరో, కొల్లగొట్టి నాదిరో, కొల్లగొట్టి నాదిరో, ముల్లగొట్టి నాదిరో, ముల్లగొట్టి నాదిరో.
Hello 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 hello, no music, no music, no music.
Hello.
ఒక సెల్ఫీ వీడియో మేడం తీసుకుంటారు.
Very lovely. ఒక్కసారి కళ్యాణ్ గారి ఫోన్లో కూడా ఒక సెల్ఫీ వీడియో తీసుకుందాము ప్లీజ్. మా versions team and U media team, Shiva గారు ఆల్సో. నిధి గారు, the most most happening heroine of Telugu film industry. ఇంత బిజీ స్కెడ్యూల్స్ లో కూడా నిధి అగర్వాల్ గారు ఇక్కడికి వచ్చి మన ఖమ్మం కస్బా బజార్ వచ్చి రుక్మిణి సిల్క్స్ ఇనాగ్రేషన్ చేశారు. మరొకసారి స్పెషల్ గా thanks చెప్తున్నాము. Many many thanks. ఓజీలో fire storm song పెట్టండి.
Thank you, thank you, thank you.
And we are with Nidhi Agarwal garu in Khammam Kasba Bazaar. Thank you, all the very best for Raja Saab. OG song ఒకసారి ప్లే చేయండి. Thank you Nidhi garu once again. Thank you మా పోలీస్ డిపార్ట్మెంట్కి, మా బౌన్సర్స్ టీమ్కి, మా సెక్యూరిటీ టీమ్కి, ఎంటైర్ ఖమ్మం వాళ్ళందరికీ స్పెషల్ thanks మా రుక్మిణి సిల్క్స్ తరపు నుంచి. అలాగే thank you Nidhi garu, we love you always, will see you again.
Oh, just Gambhira hai.
And thank you Kalyan garu, thank you Siraj garu, thank you Shiva garu. Bro ఒక్కసారి వాల్యూమ్ డౌన్. ఇంకా ఇప్పుడు షాపింగ్కి వెళ్ళొచ్చు మనం. మీ బ్యాగ్స్ అవన్నీ security దగ్గర డిపాజిట్ చేసి లేడీస్ కి ముందు వరుసలో ప్రాధాన్యత, లేడీస్ అండ్ గర్ల్స్ ని వెళ్ళనివ్వండి బ్రో.
Hello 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 hello, అందరూ స్టాఫ్ రెడీగా ఉన్నారు కదా?
ఇంకా చాలు బ్రో, ఒక్క నిమిషం.
చాలా జాగ్రత్తగా ఉండాలి. సూపర్వైజర్స్ రెడీగా ఉన్నారా? బిల్డింగ్ కానీ హౌస్ కీపింగ్ దినేష్ ఉన్నాయి మా భాస్కర్.
లేడీస్ సెక్యూరిటీ దగ్గర మీ బ్యాగ్స్ డిపాజిట్ చేయండి. లేడీస్ అండ్ గర్ల్స్ ముందు లోపలికి వెళ్ళొచ్చు.
ఇక్కడ స్టాఫ్ కొంతమంది కావాలంటే చూసుకోండి.
సో thank you మా ఫోటోగ్రఫీ వీడియో.